హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నా. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈరోజు నేను కోడి కాళ్ళతో పకోడీ చేయబోతున్నా. ఆగండి, ముందు మీకు విషయం చెప్పాలి. నేను ఈ వీడియో తీసి ఇప్పుడు కాదు, రెండు నెలలు అవుతుంది దగ్గర దగ్గర. అప్పటిది ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. మళ్ళీ కోళ్ళకి డిసీజెస్ వచ్చినాయి కదా, ఎందుకు వండుకొని తింటుండ్రా అనొద్దు. మేము మా హాస్టల్లోకి కూడా ఒక నెలన్నర నుంచి అసలు చికెనే తేవట్లేదు. చికెన్ ప్లేస్లో పన్నీర్ పెడతా ఉన్నాం. ఇంతవరకు ఈ పారం కోడి కాళ్ళు నేను తినలేదు. నాటుకోడి కాళ్ళు అంటే నాకు ఇష్టం, కానీ ఎప్పుడు తినలేదు. కూర తెచ్చుకున్నప్పుడు కూడా కూరతో పాటు ఇవి మనకి ఇవ్వరు కదా, ఇదే ఫస్ట్ టైం నేను కూర చేయడం కూడా. ఈ కోడి కాళ్ళ గోర్లు ఉంటాయి కదా, వాటిని నీట్గా కట్ చేసి వాటిని నీట్గా కడిగి ఒక బాండిల్లో కొన్ని నీళ్లు పోసి వీటిని వేసి ఉడకబెట్టేసిన ఒక ఐదు నిమిషాలు. చల్లారినాక వాటి తోలు తీసి నీట్గా పక్కన పెట్టేసిన. నాటుకోడి తోలు తింటానని ఒక వీడియో చేసినా కదా, ఆ వీడియో బాగా పోయింది. ఇప్పటికి కూడా వ్యూస్ వస్తున్నాయి, వన్ మంత్ అయినా అప్లోడ్ చేసి. చాలా మంది కామెంట్ పెట్టిండ్రు, మేము తింటాం బాగుంటది, వాటిల్లో కొంచెం ఉప్పు కారం చల్లుకొని తింటే భలే ఉంటది అని చాలా మంది కామెంట్స్ పెట్టిండ్రు. అప్పుడు నాకు అనిపించింది నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కోడికాళ్ళ గురించి మా తమ్ముడు హాస్టల్లో వంటలు ఉండేవాళ్ళు ఇంతకుముందు, ఒరిస్సా నుంచి వచ్చిండ్రు వాళ్ళు. వాళ్ళు ప్రతి వారం ఈ కోడికాళ్ళు తెప్పించుకొని కూర వండుకుంటారు. స్మెల్ అయితే భలే వచ్చేది. నేనైతే ఇప్పుడు అది గుర్తొచ్చి ఏమన్నా చేద్దాం ఈ కోడికాళ్ళతోనని ఇలా ఫ్రై చేస్తున్నా పకోడీలాగా. ఈ రెసిపీ ఎట్టొస్తుందో ఏమో మరి, బాగొస్తే నేను తింటా, లేదంటే నూనె అన్ని వేస్ట్ అయిపోయినాయని మా ఆయన చేత తన్నులు తింటా. ఉడకబెట్టి తోలు తీసిన కోడికాళ్ళలో కొంచెం పసుపు, కారం, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, రుచికి సరిపడా ఉప్పు, రెండు స్పూన్లు బియ్యం పిండి, రెండు స్పూన్లు శనగపిండి, కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. అది మన ఇష్టము ఫుడ్ కలరు. నేను ఫస్ట్ టైం చేస్తున్నా కదా, అందుకే కొంచెం బాగుండాలని అట్లా బాగా కలుపుకోవాలి.
వాటిని
కొంచెం గట్టిగా ఉంటే కొంచెం వాటర్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక ఐదు పది నిమిషాలు పక్కన పెడితే ఏ కూరైనా మంచిది, ఎందుకంటే ఉప్పు కారాలు మంచిగా ముక్కలకు పడతాయి. ఈ వీడియో చేసినాక నాకు వచ్చే ఫస్ట్ నెగిటివ్ కామెంట్ మా అమ్మదే అనుకోండి. నీకేం పని పాట లేదా, ఇంట్లో వర్క్ కూర్చోనేది లేక ఈ కోడికాళ్ళతోటి వంటలు చేస్తావని నన్నే తిడుతుంది. ఎందుకంటే నేను వీడియో చేసేది మా అమ్మకి అంతగా నచ్చదు. ఆ విషయంలో మాత్రం మా నాన్న చాలా అప్డేట్లో ఉంటాడండి. మా అమ్మ ఎందుకు ఈ వీడియోలు అవి ఇవి మనకని చెప్పినా కూడా చేస్తే తప్పే ఉందని మా అమ్మకు చెప్పి, నేను వీడియో తీయాలంటే ఫస్ట్ మా ఆయన పర్మిషన్, మా నాన్న పర్మిషన్ పక్కా కావాలి. ముందే వాళ్ళకి చెప్పిన వాళ్ళిద్దరిలో ఎవరు వద్దన్నా సరే అసలు వీడియోస్ తీసేదాన్నే కాదు నేను. ఇప్పుడు నేను వీడియోస్ తీస్తానన్నప్పుడు వాటి గురించి తెలియక ఏమో లేని పెద్దగా పట్టించుకోలేదంట. ఇప్పుడు నేను ముందుకు పోయినా పోకపోయినా నేను చేసేది కొన్ని వీడియోలు అయినా కానీ మా నాన్న ప్రతిరోజు నైట్ పడుకునేటప్పుడు నా వీడియో చూసి కాసేపు నవ్వుకొని నిద్రపోతాడంట. మా అమ్మ చెప్తుంది. నాకు చికెన్ అంటే ఇష్టమే ఉంటుంది, కానీ మరీ అంత భయంకరమైన ఇష్టం అంటే అంత ఉండదు. వారానికి ఒకసారి, చిన్నప్పటి నుంచి అయినా అంతే, వారానికి ఒకసారి ఒక రెండు ముక్కలు అంత చారు ఉంటే చాలు అనుకుంటా. అది కూడా ఇంట్లో అందరు తిన్న తర్వాత తినేదాన్ని చిన్నప్పటి నుంచి కూడా. ఇప్పటికీ నాకు అదే ఇష్టము, అదే అలవాటు. ఇక్కడికి వచ్చి హాస్టల్ తీసుకున్నాక వారానికి రెండు సార్లు చికెన్లో మునిగి తేలడమే అయిపోతుంది. మా నాన్న చిన్నప్పటి నుంచి నాకెలా చికెన్ తినడం అలవాటు చేసిండో మా అవికి కూడా అట్లనే అలవాటు చేసిండు.
రోజు పెట్టినా తింటాడు చికెన్, అంత ఇష్టం వాడికి. అప్పటి నుంచి వాడికి నేను అన్నం తినిపించింది చాలా తక్కువ, ఎక్కువ మా నాన్న దగ్గరే ఉండేవాడు. మా నాన్నే అన్నం పెట్టేది, మా నాన్న స్నానం చేపించేది, ఇది మా నాన్న చేత చేపించుకునేవాడు వాడు. ఇప్పుడు ఇంత కొంచెం పెద్దోడు అయిండు కదా, అయినా సరే ఇప్పుడు ఇక్కడికి వస్తే చాలు నువ్వే స్నానం చేపిద్దు రా తాత అంటాడు. బబ్బా చూసిండ్రా, మాటల్లో పడి మనం చేస్తున్న వంట సంగతే మర్చిపోయినా. ఎక్కడ దాకా వచ్చినాము? ఇందాకలా కోడికాళ్ళు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా. తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడైనాక మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న కోడికాళ్ళను ఒకదాని తర్వాత ఒకటి నూనెలో వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటే కోడికాళ్ళ పకోడీ రెడీ అవుద్ది. వాటిని మంచిగా ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక నిమ్మ చెక్క రసం పిండుకున్నా. చూసేదానికైతే కలర్ఫుల్ గా భలే ఉన్నాయి, తినేదానికి ఎటువంటి టేస్ట్ చూసి చెప్తా. నిజంగా బాగుంది. అసలు కోడికాళ్ళు ఎందుకు అందరు తినరో నాకు అర్థం కావట్లే. ఇప్పుడు చికెన్ తిన్నప్పుడు కోడికాళ్ళు తినేదానికి. మీరైతే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
మీరేమి?